అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఆ శివయ్యనైతే మనస్ఫూర్తిగా మనసు నిండా తలుచుకొని ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఆ అరుణాచల శివయ్య దర్శనం అయితే పొద్దున చేసుకున్నాము. దర్శనం చేసుకొని పొద్దునైతే అక్కడ అన్నదానం ఉంటుంది. ఆడ అన్నం తినేసి వచ్చి మధ్యాహ్నం అయితే లాకర్ దగ్గర పడుకొని 4 గంటలకైతే స్టార్ట్ అయ్యామండి. 4 గంటలకు ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగేసి రూమ్ నుంచి సారీ లాకర్ ఉంటుంది కదా, లాకర్ నుంచి అయితే ముందుకైతే వచ్చేస్తున్నాము. మనకు రాజగోపురం ఉంటుంది చూడండి, రాజగోపురం ఉన్న సంధిలోనే లాకర్ రూమ్ అయితే ఉంటుంది. లాకర్ మేము ఇక్కడ లాకర్ తీసుకున్నాం అనేది షార్ట్ వీడియోలో చెప్పాను. మళ్ళీ కూడా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను షార్ట్ వీడియోలో, ఎక్కడ ఏం కథ అనేది ఒకసారి నేనైతే లైవ్లో చెప్పాలనుకుంటున్నాను. arunachalam గురించి, తిరుపతి గురించి నాకు జరిగిన అనుభవం గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. అయితే ఈ వీడియో అయితే తీసాను కదా, ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎంత కష్టపడి తీసానో వీడియో అయితే. ఆ శివయ్య దయ వల్ల ఈ వీడియో అయినా వైరల్ అవ్వి నాకు వాచ్ టైం రావాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అరుణాచల శివ. అక్కడైతే హారతి కర్పూర బిళ్ళలు అయితే చాలా అమ్ముతారండి. హారతి కర్పూర బిళ్ళలు కంపల్సరీ తీసుకొని శివయ్యకైతే అక్కడ ఈ అగ్గి అయితే ఈ సారీ ఈ అగ్ని అయితే మంట ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందండి. ఒక్కసారి కూడా ఆరిపోలేదు. అసలు వర్షం పడితే ఆరిపోతుందేమో కానీ నేనైతే 2 డేస్ ఉన్నాను. 2 డేస్ అయితే కంటిన్యూగా వెలుగుతూనే ఉంది. అక్కడ కొబ్బరికాయ కొట్టి ఆ శివయ్యను మనస్ఫూర్తిగా ఏ ఆటంకాలు లేకుండా దర్శనం కావాలని ముందుకైతే వెళ్ళాము. ఫస్ట్ లింగమైన ఇంద్రలింగం దగ్గరికి అయితే వెళ్ళామండి. మేమైతే ఫస్ట్ giripradakshina చేస్తున్నాం కాబట్టి అన్ని లింగాలను దర్శనం చేసుకున్నామండి. అయితే ఫస్ట్ అయితే ఫోన్స్ అలౌట్లు లేవు, వీడియోలు తీయకూడదు అని అయితే ఫస్ట్ అయితే అక్కడ పెట్టారు. కొంచెం లోపలికి ఉంటుంది ఇంద్రలింగము. చాలా లింగాలు అసలు లోపలికే ఉన్నాయండి ఎప్పటి నుంచో. ఇంద్రలింగం, వాయులింగం, అగ్నిలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, ఎవరెవరు ఈ అష్ట దిక్పాలకులు ఉంటారో వాళ్ళే వచ్చి స్వయంగా ప్రతిష్ఠించిన లింగాలట ఇవైతే. నేనైతే తెలుసుకున్న విషయం చెప్తున్నాను, తెలుసుకున్నదే చెప్తున్నాను. నేనైతే ఏది కల్పించి చెప్తలేను. అక్కడ ఇంద్రలింగం దగ్గర అయితే దర్శనం చేసుకున్నాము. అక్కడ లింగాలను అయితే చాలా మంచిగా డెకరేషన్ చేస్తారండి. అరుణాచల శివయ్య లింగం మనకు ఫోటోలో కనిపిస్తుంది చూడండి, అలా పూలతోటి మంచి డెకరేషన్ చేస్తారు. అక్కడ ఫొటోస్ వీడియోస్ తీయద్దు అని చెప్పారు కాబట్టి వీడియోస్ ఫొటోస్ అయితే తీయలేదు. కొంచెం ముందుకు ఇంద్రలింగం దాటేశాక కొంచెం ముందుకైతే వచ్చేసాక ఇక్కడైతే గణపతి సారీ టెంపుల్ అయితే ఉందండి. కొంచెం ముందుకు అక్కడ గణపతి దేవి టెంపుల్ అయిపోయినాక ఇక్కడ కామాక్షి దేవి టెంపుల్ అట. కామాక్షి దేవి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ ముందు నుంచేలే స్వామివారిని, అమ్మవారిని, అటు గణనాథుడిని, ఇటు అమ్మవారిని ముందు గుడి ముందు నుంచేలే మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని బయలుదేరామండి. అయితే మేము ఇంకొక అన్ని గుళ్ళు దర్శనం చేసుకుంటూ ఉండాలంటే చాలా లేట్ అవుతుందని చెప్పారు అక్కడ తెలిసిన వాళ్ళు. ఇక్కడ కూడా స్వామివారే ఉన్నారు. ఆ గణనాథుడైతే ఉన్నాడు, గణపయ్య. ఇక్కడైతే వచ్చి దర్శనం చేసుకున్నాం. కొంచెం ఓపెన్ ప్లేస్ లో ఉన్న గుళ్ళు అయితే గణపయ్య గుళ్ళు ఇంకా అమ్మవారి గుళ్ళు అయితే ఓపెన్ ప్లేస్ లో ఉంటాయి చూడండి, అవైతే దర్శనం చేసుకున్నాము. లోపలికి వెళ్ళాల్సి వచ్చినాయి అయితే దర్శనం చేసుకోలేదండి. ఇక్కడ కూడా చూసారా పూలమాలతోటి అయితే అమ్మవారిని, అయ్యవారిని, ఆ శివయ్యను, ఎన్ని శివలింగాలు ఉన్నాయో అన్ని శివలింగాలను అయితే దర్శనం చేసుకున్నామండి. అన్ని కూడా పూలమాలతోటి మంచి డెకరేషన్ చేశారు. శివయ్యకు అభిషేకం అంటే ఇష్టం కదా, ఇక్కడైతే అభిషేకం కాదు పూలతోటే సత్కరిస్తారు. అంత మంచిగా డెకరేషన్ చేస్తారు. ఇటు సైడ్ కూడా గుడి ఉంది చూసారా, ఎంత మంది నడుస్తున్నారో పౌర్ణమి వేళ చాలా మంది నడుస్తారు. అగ్నిలింగం, రెండో లింగమైన అగ్నిలింగం. ఇక్కడైతే ఒక ఆమె శంఖం అయితే పూరిస్తుందండి. చాలా పవర్ఫుల్ దేవుడట. ఇంతమంది ఎన్ని పాజిటివ్ కామెంట్లు చెప్పారో అసలు. నేనైతే నా నిజంగా చెప్పాలని అంటే నా ఒంటి మీద రోమాలు అయితే ఇట్లా నిల్చున్నాయండి స్వామివారి గురించి తెలుసుకుంటే. అగ్నిలింగం కాడికి అయితే లైన్ కట్టేసి దర్శనం చేసుకొని అయితే వెళ్తున్నాము. అగ్నిలింగం దగ్గర కూడా వీడియో తీయలేదండి. నేను ఫస్ట్ ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను కదా, నాకైతే భయం అయింది. ఇక్కడ లింగాలు తీస్తే నా యూట్యూబ్ ఛానల్ ఇట్లా స్టక్ అవుతుందో, హ్యాక్ చేస్తారేమో అని అయితే భయమైంది. మేము అగ్నిలింగం దాటేశాక ఇక్కడ నిమ్మకాయలు అయితే అమ్ముతారు. 5 రూపాయలకు ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నామండి. తీసుకొని ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ ఇజ్రాయెల్స్ ఎల్లో కలర్ శారీస్ కట్టుకున్నారు చూడండి. నేనైతే ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఈ వీడియో ఎంత వైరల్ అయిందంటే 80,000 పైన అది వ్యూస్ వచ్చినాయి. ఒక 150 వరకు సబ్స్క్రైబర్స్ వచ్చారండి. చాలా అంటే చాలా వైరల్ అయింది ఈ వీడియో. మళ్ళీ దీని గురించి ఇంకొకరు నాకు తెలిసిన పాపం వాళ్ళైతే ఒక 1000 రూపీస్ అయితే తీసుకున్నారట ఇజ్రాయెల్స్. నాకైతే ఒక 10 రూపీస్ తీసుకున్నారండి, అబద్ధం ఆడద్దు. నాకైతే దిష్టి తీశారు, మమ్మీకి అందరికీ దిష్టి తీశారు. తీసి ఒక 10 రూపీస్ అయితే నేను ఇచ్చేసాను. మన తోచినంత అయితే ఇయ్యచ్చు. వేరే వాళ్ళైతే పాపం జెంట్స్ దగ్గర ఒక ఫ్యామిలీ అయితే వచ్చేసారండి. లాకర్ దగ్గర వాళ్ళైతే ఉన్నారు. ఆమె అయితే ఏడ్చుకుంటూ చెప్పింది ఇలా దిష్టి తీస్తామని, దిష్టి తీశారట. ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే ఈ అమ్మవారి విగ్రహం దగ్గరనే నిమ్మకాయలతోటి దిష్టి తీస్తారండి.
దిష్టి తీసేసి అందులోకి వెళ్ళి మీ పర్సులో మేమైతే డబ్బులు మంచిగా మంత్రించి ఇస్తాము, మీకు మంచి జరుగుతుందని చెప్పేసి పర్సు ఓపెన్ చేయమన్నారట. అందులోకి వెళ్ళి రెండు 500 లోడ్స్ అయితే తీసుకున్నారట. వాళ్ళైతే ఫ్యామిలీ తోటి వచ్చారు, చాలా బాధపడ్డారు. అగ్నిలింగం అమ్మవారి టెంపుల్ దాటినాక రమణ మహర్షి ఆశ్రమం అండి, కంపల్సరీ చూడాలి. నేనైతే ఫస్ట్ ఏమనుకున్నానంటే ఫస్ట్ వెళ్దామని అనుకున్నాను. వెళ్దాం అనుకున్నా కానీ మధ్యాహ్నం అయితే ఎండ బాగా కొట్టింది కాబట్టి వెళ్ళలేదు. అస్సలు నిజం చెప్పాలంటే రమణ మహర్షి ఆశ్రమం ఎంత బాగుందో అక్కడ కూడా వీడియో తీయలేదు. మేము ఫస్ట్ ఫస్ట్ వెళ్ళేటప్పుడైతే చెట్టు 400 సంవత్సరాల చెట్టు అట. యమలింగం కాడికైతే వచ్చాము. మూడో లింగమైన లింగం యమలింగం అండి. యమలింగం కూడా లోపలికి ఉంటుంది. చూసారా, కొంచెం మెట్లు దిగి లోపలికి వెళ్ళాలి. చాలా వరకు లింగాలు అయితే లోపలికే ఉంటాయి. యమలింగం కూడా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. అన్ని లింగాల దగ్గర కర్పూరం అయితే వెలిగిస్తున్నారు అందరూ. మేమైతే రాజగోపురం దగ్గర వెలిగించామంటే ఏ లింగం దగ్గర వెలిగించలేదు, నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాము. ఎంతమంది సాధువులు అసలు అడుక్కునే వాళ్ళు ఎంతమంది ఉంటారంటే arunachalamలో ఒక 70,000 మంది ఉంటారటండి. నేను తెలుసుకున్న ఇంతమంది ఉన్నారు, వీళ్ళంతా ఎంతమంది అని అంటే ఒక 70,000 మంది ఉంటారమ్మా. ఒక అతనైతే మాకు 18 సార్లు వచ్చిండటండి. పున్నము 18 పున్నాలైతే giripradakshina చేసిండట. ఆయన చెప్పిండు అసలు 18 సార్లు చేశానమ్మా, నాకైతే చాలా మంచి అనిపించింది, పుణ్యానికి వచ్చి giripradakshina చేశానని ఆయన అనుభవంగా చెప్పాడండి. ఈ రోడ్ సైడు సాధువులు అడుక్కునే వాళ్ళైతే 70,000 మంది ఉన్నారట. పోయిన పౌర్ణమికి అయితే 8 లక్షల మంది giripradakshina చేశారండి. పౌర్ణమి రోజు 8 లక్షల మంది చేశారు. చూసారా, అరుణాచల కొండ పక్కన పౌర్ణమి ఎంత మంచిగా పున్నమి వెన్నెల్లో ఆ శివయ్య కొండ ఎంత బాగా కనిపిస్తుందో, చాలా మహిమగల కొండ అండి. ఈ 70,000 మంది ఎలా బతుకుతారు అని నేను వాళ్ళని అడిగితే ఒక పౌర్ణమి రోజు వచ్చే ఇన్కము నెల మొత్తం బతుకుతారటండి. చూసారా, అంతమంది పౌర్ణమి రోజు అంతమంది giripradakshina చేసి అన్ని దానాలు చేస్తారట. అంతమంది నన్ను చెప్తా ఉంటేనే అసలు నేను మీకు చెప్పడం అనేది అది ఒక నేను తెలుసుకున్న దానిలో ఒక 1% అనుకుంటా. మళ్ళీ అక్కడి నుంచి అయితే ఇంకో లింగం కాడికైతే వెళ్ళామండి. అసలు మర్చిపోయాను, ఏమనుకోవద్దు, కొంచెం అయితే వీడియో తీశాను. ఇది ఏం లింగమో మర్చిపోయాను. అక్కడి నుంచి ఆ లింగాన్ని కూడా దర్శనం చేసుకొని సూర్యలింగం కాడికైతే వచ్చేసాము. సూర్యలింగం కూడా దర్శనం చేసుకున్నాం. సూర్యలింగం కూడా కొంచెం లోపలికే ఉంటుందండి. లోపలికి వెళ్ళి సూర్యలింగాన్ని అయితే దర్శనం చేసుకొని రావాలి. అక్కడైతే 10 రూపీస్కి అయితే 10 రూపాయలకు ఒక తాడైతే ఇస్తారు. స్వామివారి దగ్గర పెట్టారు. చూసారా, సూర్యలింగాన్ని అయితే చూపించాను. కొంచెం నాకు కూడా భయం వెళ్ళిందండి. చాలా మంది ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. నేను ఎందుకు తీసుకోవద్దు, మన సబ్స్క్రైబర్స్కి ఎందుకు చూపించకూడదు అని చూపించాను. సూర్యలింగం అయిపోయాక వరుణలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా, నేనైతే మర్చిపోతానని ఇక్కడ నుంచి వెళ్ళి వీడియో తీసుకుంటున్నాను. వరుణలింగం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఇతనైతే త్రిశూలం ఉంటుంది చూడండి, దానికి ఒక సన్నం తీసుకొని నాలుకకైతే గుచ్చుకున్నాడు. నేను అసలు చూడంగానే కొంచెం భయపడ్డాను. ఫస్ట్ ఫస్ట్ చూడంగానే భయపడ్డాను. అక్కడి నుంచి వెళ్ళి వర్ణలింగం దగ్గరికి వెళ్ళి వర్ణలింగాన్ని దర్శనం చేసుకున్నాము. చాలా మంది దర్శనం చేసుకోకుండానే వెళ్తున్నారు. కొంతమంది అయితే దర్శనం చేసుకుంటున్నారు, కొంతమంది అయితే దర్శనం చేసుకోకుండానే వెళ్తున్నారు. ప్రతి లింగం దగ్గర కంపల్సరీ విభూది అయితే పెడతారండి. విభూతి మనం నొస్టికి ఇట్లా తలకు బొట్టు పెట్టుకుంటాం చూడండి, విభూతి అయితే కంపల్సరీ ప్రతి లింగం దగ్గర పెడతారు. ఈ దారాలు అయితే 10 రూపీస్కి ఒకటైతే ఇస్తారు. నేనైతే ఒక 4 తీసుకొచ్చుకున్నాను. ఒకటైతే అక్కడ వాళ్ళతోటి చేయికైతే కట్టించుకున్నాను. వర్ణలింగం దగ్గర ఉంటుంది, సూర్యలింగం దగ్గర కూడా ఉంటుందండి. ఇక్కడ నుంచి వెళ్ళి చూసారా, ప్రతి లింగం దగ్గర కంపల్సరీ హారతి కర్పూరాలు అయితే కాలుస్తారండి. కొందరు కొందరు ప్రతి లింగం దగ్గర హారతి కర్పూరం వెలిగిస్తారు, కొబ్బరికాయ కొడతారు. చాలా మంది అట్లా ఉంటారు. కొందరు కొందరు అయితే అలా వెళ్ళిపోతూనే ఉన్నారు చూసారా. కొంతమంది అయితే లోపలికి వచ్చి దేవుళ్ళని దర్శనం చేసుకుంటున్నారు, కొంతమంది అయితే నడుస్తూనే ఉన్నారు. అసలు నిజం చెప్పాలంటే మనం నడవమండి, నిజం చెప్తున్నాను. అస్సలు నేను అసలు నడిచానా అనిపించింది నాకు. నేనున్న ప్లేస్ నుంచి వెళ్ళి మళ్ళీ వచ్చి అక్కడనే ఉన్నానా అనిపించిందండి. మధ్య మధ్యలో ఇలా గోమాతలు అన్నీ కనిపిస్తాయండి. అసలు నేనైతే ఎంత మంచిగా అనిపించిందో. అసలు నిజం చెప్పాలంటే నాకు బ్యాక్ పెయిన్ ఒక రోజు ముందే నా కాలు బెనికిందండి. అసలు నేను నడవా, నేను arunachalam వెళ్ళా అని అయితే అనిపించింది. మా ఆయన అన్నాడు ఒకటే ముచ్చట, నువ్వు నడవవలసిన అవసరం లేదు, నువ్వు అక్కడికి వెళ్ళాక ఆ శివయ్యే నిన్ను తీసుకెళ్తాడని మా ఆయన చెప్పిండండి. ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే ఉందండి. మంచి అలంకరణ చేశారు, చాలా మంది దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా మేము కూడా దర్శనం చేసుకున్నాము. చెప్పాను కదా, అసలు arunachalam గుళ్ళల్లో అలంకరణ అంటేనే arunachalam, arunachalam అంటేనే అలంకరణ అండి. అంత మంచిగా చేశారు. అన్ని గుళ్ళు అలంకరణ అయితే బాగా చేశారు. శివయ్య గుళ్ళే కాదండి, అమ్మవారి గుళ్ళు, శివయ్య గుళ్ళు, అది వినాయకుని గుళ్ళు, చాలా అసలు అడుగు అడుగుకు ఒక గుడి అనుకోవాలి. ఆ గిరి ప్రదక్షిణ చుట్టూ మొత్తము దేవుళ్ళతోటే నిండి ఉన్నాయండి.
మేమైతే వరుణలింగం అయిపోయినాక వాయులింగం కాడికైతే వెళ్ళేసాము. మనం ఇక్కడి వరకు నడిచాము, ఇక్కడి నుంచి వెళ్ళి ఎక్కడి వరకు ఎంత ఉంది అని అన్ని బోర్డ్స్ ఉంటాయండి. ఫుడ్కి అయితే మనకు లోటు ఉండదు. మంచి అన్న సత్రాలు ఉంటాయి. ఫుల్ ఫ్రీ భోజనం పెడతారు. వరుణలింగం కాడ కూడా చూసారా, ఏ లింగమైనా కొంచెం మెట్లు దిగి లోపలికి వెళ్ళాలి. ఎంత మంచిగా కనిపిస్తుండో శివయ్య. ఓం నమ శివాయ, అరుణాచల శివ. అన్ని శివలింగాలకు కూడా ఇలానే అలంకరిస్తారు. ఏ గుళ్ళోకైనా కొంచెం మెట్లు దిగి కిందికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని పైకైతే రావాలి. అన్ని గుళ్ళ దగ్గర కంపల్సరీ హారతి కర్పూరం అయితే వెలిగిస్తారు. నేనైతే రాజగోపురం దగ్గరనే వెలిగించానని చెప్పాను కదా. మనం నడవమండి, ఆ శివయ్యనే మనల్ని తీసుకెళ్తాడు. మనం అసలు ఇంక కార్తీక పౌర్ణమి రోజు అయితే మనం ఇసుక రేణు వేస్తే కూడా కింద రాలనంత మంది ఉంటారట. అసలు మనం ఆయనతో నడుచుడు కూడా కాలు కూడా వేయమటండి, అంత తోసుకొని వెళ్తారట మంది, అట్లా ఉంటుందట. చంద్రలింగం కాడికైతే వచ్చేసామండి. మెయిన్ మెయిన్ లింగాలైతేనే తీసాను నేను, అంత అయితే తీయలేదు, మెయిన్ మెయిన్ లింగాలు అయితే తీసాను. చంద్రలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. చంద్రలింగం అయితే కొంచెం లోపలికి ఉంటుంది, ప్లేస్ అయితే ఎక్కువ ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని గుడి చుట్టూ అయితే తిరిగి బయటకైతే వచ్చేసాము. ఎంతమంది ఉన్నారో అసలు ఈ మందిలో అయితే కాటగలుసుడు కంపల్సరీ అండి. కానీ ఒకటి మెయిన్ ఏంటంటే ఫోన్స్ అయితే కంపల్సరీ అలౌడ్ ఉంటాయి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ చంద్రలింగం దగ్గర ఉన్నాం, వాయులింగం దగ్గర ఉన్నాం. ఓం నమ శివాయ, అరుణాచల శివయ్య, చంద్రలింగం చూడండి, దర్శనం చేసుకోండి. మీకు చూపించాలని అక్కడ చాలా మందిని రిక్వెస్ట్, వాళ్ళు అద్దు అన్నా కూడా నేనైతే వీడియో అయితే తీసుకొచ్చానండి. అసలు నాకైతే నేను arunachalam వెళ్తానా వెళ్ళనా అయితే అనిపించింది. మా ఆయన అన్నాడు కదా, నీకు అవకాశం వచ్చింది కంపల్సరీ వెళ్ళు, నాకైతే కాలు బెనికింది నడవస్తలేదని అంటే, ఏం బాధపడకు, కంపల్సరీ అరుణాచల శివయ్యనే నిన్నైతే నడిపిస్తాడు, నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పేశాడు. మేమైతే పౌర్ణమికి అని వెళ్ళలేదండి. అసలు నిజం చెప్పాలనంటే మేము అసలు టికెట్లు బుక్ చేసుకున్నదే కాట్పాట్ జంక్షన్కి బుక్ చేసుకున్నాము. అక్కడ పౌర్ణమి అని అనుకోలే. అక్కడ మాకు ట్రైన్లో ఒక ఫ్యామిలీ అయితే కలిసిందండి. పౌర్ణమి రోజే గిరి ప్రదక్షిణ చేయాలని అయితే వాళ్ళు చెప్పారు. చూసారా ఎంతమంది చేస్తున్నారు గిరి ప్రదక్షిణ, పౌర్ణమి రోజే చేయాలని చెప్పారు. సరే పౌర్ణమి ముందు మళ్ళీ మేము అనుకోకుండా ఆ తిరుపతి నుంచి ఎలా అయితే తిరుపతి అయితే దాటి వెళ్తున్నాం కదా, ఆ ఏడుకొండల స్వామి దర్శనం చేసుకోవాలని ఏడుకొండల స్వామి దర్శనం చేసుకొని అయితే వెళ్ళాము. ఇక్కడైతే ఫ్రీ అన్నదానం అయితే పెడతారండి రోడ్డు పొంటి. చాలా మంది సత్రాలు ఉంటాయి. సత్రాల వాళ్ళైతే మంచి భోజనం పెడతారండి. మంచి భోజనం పెట్టారు ఇక్కడ.
పప్పన్నం, పెరుగన్నము, సాంబారు, వడ, మిర్చి, మంచి భోజనం పెడతారు. మనకు నచ్చకపోతే ఇంకా కొంచెం ముందు అయితే బచ్చప్ప, చపాతీలు, స్వీట్సు అలా కూడా పెట్టేశారు. మేమైతే తినేసామనుకోండి, తిన్నాము. కానీ అక్కడ చాలా మంది లైన్ ఉంటారు. ఇక్కడ మనం తినుకుంటూ ఉంటే ఈ లైను మనం ఉంటే మనం వెనుకబడిపోతుంటాము. ఇక్కడైతే ఆయిల్ ఫ్రీగా ఇస్తారండి. అసలు మనకి అక్కడ దొరకని వస్తువు అని మనం నడుస్తాం కదా, కాళ్ళన్నీ నొప్పులు పెడతాయి కదా. ఇక్కడ ఆయిల్ అమ్మే వాళ్ళైతే ఉంటారు. ఫ్రీగానే ఇస్తే మీ కాళ్ళు నొప్పులు ఉంటాయి కదా, ఈ ఆయిల్ రాసుకొని కొంచెం రిలాక్స్ అవ్వండి అని. రిలాక్సేషన్ అసలు చెప్పరాదండి. arunachalam అంటే మనము అనుభవిస్తేనే arunachalam అండి, మాటల్లో చెప్పేది కాదు arunachalam. మన కాళ్ళు నొప్పులుంటే రిలాక్సేషన్ కొరకు కూడా మిషన్స్ అయితే ఉంటాయండి. ఒక 5 మినిట్స్ అయితే 20 రూపీస్, 30 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తారు. ఇదేమో అసలు ఇదేం లింగమో మర్చిపోయాను. ఇక్కడ కూడా కొంచెం లైన్ కట్టేసాము. అన్ని లింగాలను దర్శనం చేసుకున్నామండి. ఒక్క లింగం కాకుండా అన్ని లింగాల, యమలింగం అనుకుంటా ఇది, యమలింగమే. యమలింగం దగ్గరకు కూడా దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకొని బయటికైతే వచ్చేసాము. అంత హెవీగా ఎక్కడైనా హెవీగానే మంది ఉంటారు. కొంచెం ఒక 15-20 మినిట్స్ అయితే అవుతాయండి ఇక్కడ. మేమైతే సాయంత్రం 4 గంటలకు స్టార్ట్ చేసాము కదా giripradakshina. అన్ని లింగాలను దర్శనం చేసుకొని ఒక దగ్గర అయితే భోజనం చేసాము. రమణ మహర్షి ఆశ్రమం మొత్తం చూసామండి. కానీ అక్కడైతే ఫోన్ అయితే అలౌట్ లేదు. కొంతమంది తీసుకున్నారు వీడియోస్. నేను ఫస్ట్ ఫస్ట్ కొత్త కొత్త కాబట్టి నాకైతే భయమైంది కాబట్టి నేను వీడియో అయితే తీసుకోలేదు. రమణ మహర్షి ఆశ్రమం అయితే ఒక గంట గంటన్నర చూసానండి. ఎంత మంచిగా ఉందో, ఎంత సైలెంట్గా ఉందో. ఎలాంటి బాధ కష్టం వచ్చినా కూడా అలాంటి ఆశ్రమం దగ్గరికి, అక్కడికి అలాంటి ప్లేస్ దగ్గరికి వెళ్తే మన బాధ మన కష్టము ఎంత మంచి అక్కడ అసలు మన మనసులోకి ఇంకొక ఆలోచన అనేదే రాదండి. ఒక గంటన్నర సేపు ఎంత మంచిగా అంటే అంత మంచిగా అనిపించింది. అక్కడ ఒక గంటన్నర టైం వేస్ట్ అయింది. ఇంకొక గంటన్నర టైం అయితే మోక్ష మార్గం దగ్గర వేస్ట్ అయిందండి. ఒక గంటన్నర సేపు మేము మోక్ష మార్గం దగ్గర లైన్ కట్టేసాము. ఫస్ట్ ఫస్ట్ giripradakshina చేసాం కదా, ఇక్కడ ఇది మోక్ష మార్గమే అనుకుంటే ఇక్కడ లైన్ అయితే కట్టేసాము. ఫస్ట్ ఫస్ట్ giripradakshina చేసినప్పుడు కంపల్సరీ మోక్ష మార్గంలోకి అయితే రావాలి అని. అవును, ఇది మోక్ష మార్గమే. నేను మాటల్లో చెప్పేశాను, అక్కడికి వీడియో అయితే వచ్చేసింది. ఎంతమంది లైన్ కట్టారో చూసారా. మోక్ష మార్గం అయితే ఇలా అయితే ఉంటుందండి. ఒక్కొక్కరి అక్కడైతే పోలీసులు కూడా ఉంటారు, పౌర్ణమి కదా.
మేము మొదటిసారి giripradakshina చేస్తున్నాం కాబట్టి మోక్ష మార్గం అయితే కంపల్సరీ అందులోకి వెళ్ళి రావాలని అయితే లైన్ కట్టామండి. చాలా వరకు అయితే మొదటిసారి కాకుండా ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక్కొక్కరు 18, ఒక్కొక్కరు 12, ఒక్కొక్కరు 3, ఒక్కొక్కరు 4, ఇలా వాళ్ళ మొక్కును బట్టి గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళైతే మోక్ష మార్గంలోకి అయితే వస్తలేరు. ఫస్ట్ చేసే వాళ్ళైతే నేను అక్కడ లైన్లో అయితే చాలామందిని అడిగాను, మీరు ఫస్టా, ఇప్పుడే వచ్చారా, ఇది వరకు వచ్చారా అది అని అయితే అడిగాను. మేమైతే ఇప్పుడే వచ్చామని అయితే ఒక ఐదారుగురు అయితే చెప్పారు. ఫస్ట్ మాకు తెలిసిన వాళ్ళు అయితే మీరు మోక్ష మార్గంలోకి ఎందుకు వస్తలేరు అని అంటే, మేమైతే ఇది వరకు వచ్చేసాం కదా, ఊకెందుకు, మీ ఇక్కడ లైన్ అయితే ఎక్కువగా ఉంటుంది, టైం వేస్ట్ అవుతుంది, మేము వెళ్ళాలి అని అయితే వాళ్ళైతే వెళ్ళిపోయారండి. అలా ఉంటుంది. ఫస్ట్ వచ్చే వాళ్ళైతే కంపల్సరీ మోక్ష మార్గంలోకి లైన్ అయితే కడతారు. మా ఆయన మొన్న అంతకుముందుకి పౌర్ణమికి అయితే వెళ్ళిండు, కానీ మోక్ష మార్గంలోకి అయితే అందులోకి వెళ్ళైతే రానే రాలేదట. కొంచెం ఓపిక లేని వాళ్ళు ఉంటారు చూడండి, అలా ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళు ఇలా అయితే ఉంటుంది. మళ్ళీ ప్లస్ ఏంటంటే మమ్మీకి అయితే నడుము నొప్పి ఆపరేషన్ అయింది. మమ్మీ నడుము పట్టి పెట్టుకొని గిరి ప్రదక్షిణ చేసింది. ఈశాన్య లింగం కాడికైతే వచ్చేసాము. ఇది ఈశాన్య లింగము. మమ్మీ నడుము పట్టి పెట్టుకుంది కాబట్టి, మమ్మీకి నడుము ఆపరేషన్ అయింది కాబట్టి మా మమ్మీ కొంచెం లైన్లో నిల్చోదు, కొంచెం కొంచెం ముందుకు పోతుంది, కొంచెం బాగా సేపు అవుతుంది అలా అలా అని చెప్పేసి అయితే ముందుకైతే వెళ్ళేసి అందులోకైతే మోక్ష మార్గంలోకి అయితే తొందరనే వచ్చేసానండి. నేనైతే వస్తానో రానో అని చాలా భయం వేసింది ఒక్కొక్కరు చూస్తే. ఏం లేదు, అరుణాచల శివయ్యను అని గట్టిగా తలుచుకొని ఒక్కటేసారి ఇలా వెళ్ళి అలా అయితే వచ్చేసాను. ఆ శివయ్య ఆశీర్వాదం ఉంది కాబట్టి నాకైతే అరికాలి ముళ్ళంటకుండా అయితే అరుణాచల గిరి ప్రదక్షిణ చేసి ఇంటికైతే వచ్చేసానండి. ఇంత చిన్న ఏం కాకుండా కూడా శివయ్య దర్శనం చేసుకున్నాను. లాస్ట్ లింగం అండి ఈశాన్య లింగము. అన్ని లింగాలు దర్శనం చేసుకున్నాం కదా, ఈశాన్య లింగం ఇది కూడా లోపలికే ఉంటుందండి. మెట్లు అయితే దిగి లోపల ఈశాన్య లింగం అయితే దర్శనం చేసుకున్నాను. ఇక్కడ కూడా వీడియో తీశాను, కానీ ఆ అయ్యగారు అయితే చూసి ఏంటమ్మా వీడియో అని అయితే నన్నైతే బెదిరించాడు. నాకైతే భయమేసింది, నా ఫోన్ తీసుకుంటారో ఏమో అని భయమేసింది. లాస్ట్కి అయితే వీడియో తీశాను. ఈశాన్య లింగం ఇది. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి బయటకైతే వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళి కూడా ఇంకొక 1.5-2 కిలోమీటర్స్ ఉంటుందండి, తక్కువైతే ఉండదు. అసలు 14 కిలోమీటర్లు కాదండి గిరి ప్రదక్షిణ, 15 కిలోమీటర్లు ఉంటుందట. లాస్ట్కి అయితే అక్కడ దర్శనం చేసుకొని రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడండి ఎంతమంది, ఎంత కథ ఇక్కడ. స్వామివారిని అయితే మంచి సక్సెస్గా మమ్మల్ని అయితే గిరి ప్రదక్షిణ చేసావు తండ్రి అని మనస్ఫూర్తిగా మొక్కుకొని స్వామివారి దర్శనం అయ్యింది, మంచి గిరి ప్రదక్షిణ అయింది. మళ్ళీ మళ్ళీ పునర్దర్శన ప్రాప్తిరస్తు స్వామి అని ఆ స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా మొక్కుకున్నానండి. మీ తరపున కూడా నేను, మన సబ్స్క్రైబర్స్, మన ఛానల్ అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి, ఆయుర ఆరోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించు స్వామి అని మొక్కుకొని లాకర్ల దగ్గరికి అయితే వెళ్ళామండి. ఒక్కటయింది, 4 గంటలకు స్టార్ట్ చేస్తే ఒక్కటికైతే అయిపోయిందండి మా గిరి ప్రదక్షిణ. అరికాలు ముళ్ళంటకుంటే అయితే స్వామివారి గిరి ప్రదక్షిణ చేసి అయితే వచ్చేసాము.
ఇక్కడ మేము నెక్స్ట్ డే అన్న సందర్భం ఉంటుంది. అన్నం తినే కాడైతే ఈ వీడియో తీసానండి. మొత్తం గిరి ప్రదక్షిణ టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా కష్టపడి తీసాను, ఎడిటింగ్ చేశాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను. ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి. నేను మిమ్మల్ని ఎక్కువ ఏం కోరుకుంటలేను. వీడియో చూసిన వాళ్ళందరూ ఫస్ట్ అయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఇది కోనేరు ఉంటుంది. మనకైతే 4 రాజగోపురాలు అయితే ఉంటాయి. లోపల 5 గోపురాలు ఉంటాయి. స్వామివారి టెంపుల్ అయితే కంపల్సరీ చూడాలండి. జన్మలో ఒక ఈ జన్మ అంటూ మనకు ఉన్నది అంటే శివయ్య ఆశీర్వాదం. ఆ శివయ్యని ఒక్కసారైనా దర్శనం చేసుకోండి. అరుణాచల.